భగవద్గీత మూడవ అధ్యాయము మూడవ శ్లోకం వినండి. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధ నిష్ఠ పురా ప్రోక్త మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఈ శ్లోకం తనకు అర్థము శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో చెప్తున్నారు, వినండి. ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానయోగం, ఆత్మజ్ఞానం ద్వారా విముక్తి. రెండవది కర్మయోగం, ఫలితాసక్తి లేకుండా కర్తవ్యం. రెండు మోక్షానికి దారితీసే మార్గాలే. దీనికోసం చిన్న కథ చెప్తాను వినండి, అది చాలా బాగుంటుంది. ఒక ఊరిలో పెద్ద పర్వతం ఉంటుంది. పర్వతం మీద మంచి మందిరం ఉంటుంది, అందంగా ఉంటుంది, అంతా పర్వతాలు పక్షులతో అంతా. ఆ మందిరానికి చేరుకోవడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి అడవి మార్గం, రెండు ప్రజల మధ్యలో వెళ్ళే మార్గం. ఈ రెండు మార్గాలు కూడా ప్రజలు ఎంచుకుంటారు. ఒకటి అడవి మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళందరూ భగవంతుడికి ధ్యానం చేస్తూ భగవంతుడిలో లీనమయ్యి పూజా పునస్కారాలతోటి చక్కగా వెళ్తుంటారు, అంతా భగవన్నామస్మరణతో వెళ్తుంటారు. రెండో మార్గం ద్వారా జనాల మధ్యన వెళ్తుంటారు, అందరికీ దాన ధర్మాలు చేస్తూ, అందరికీ మంచి పనులు చేస్తూ, పేదవారికి పట్టెడు అన్నం పెడుతుంటూ వెళ్తుంటారు రెండో మార్గంలో. రెండో మార్గంలో వెళ్ళే వాళ్ళు కూడా భగవంతుని చేరుకుంటారు, మొదటి మార్గంలో వెళ్ళేవారు కూడా భగవంతుని చేరుకుంటారు. ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పేది ఏంటంటే, మీరు ఎవరైనా సరే రెండు పనులు కూడా చేయండి. రెండు పనులు చేస్తే మీకు మోక్షం అనేది ఖచ్చితంగా తీరుతుంది. మోక్షానికి మార్గాలు అనమాట. రెండు మంచి పనులు చేయాలి. ఒకటి భగవంతుడి దగ్గరగా ధ్యానం చేయాలి, జ్ఞానం కూడా చేయాలి. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, రాధే రాధే శ్రీవాసుదేవా.